నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతికి సంతాప సభ జరిగింది. ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, మేయర్ కావటి మనోహర్ నాయుడు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యావత్ జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి మరణం ఈ దేశానికి తీరని లోటని అన్నారు. మన్మోహన్ సింగ్ లోని ప్రతిభను చూసిన అప్పటి ప్రధాని పివి నరసింహారావు ఆయనను ఆర్థిక మంత్రిగా నియమించారని గుర్తు చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ఆయన ఎంతో కృషి చేశారని కొనియాడారు.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి స్నేహితులు అందరికీ కూడా, పాత్రికేయులకు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు యావత్ జాతి గర్వించదగినటువంటి ఒక మహోన్నతుని మరి మరణం మన దేశానికి తీరని లోటుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు రాజకీయాలకు అతీతంగా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క ప్రజ్ఞను, ఆయన యొక్క కాంట్రిబ్యూషన్ని ఈ దేశం ఎప్పటికి కూడా మరవదు. మన్మోహన్ సింగ్ అంటేనే ఒక మృదు భాషి, మరి ఆయన చాలా సౌమ్యుడు అనేటువంటిది ఒక కోణం అయితే, మరొక కోణంలో ఆయన చాలా గట్టివాడు, అనుకున్నది సాధించగలిగినటువంటి దిట్ట అన్నటువంటి విషయాన్ని కూడా మనం మరవరాదు. మరి ఆయన కేవలం నలభై నలభై రెండు సంవత్సరాల వయసులోనే ఒక దేశానికి ఆర్థిక శాఖ మంత్రి. మరి ఆయన మీ ఎన్నికల్లో నిలబడి రాలే. అప్పటికి ఆయన యూజీసీ గ్రాంట్ చైర్మన్గా ఉంటే ఆయన యొక్క ప్రతిభను గుర్తించి ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరసింహరావు గారు ఆయన్ని ఏకంగా ఫైనాన్స్ మినిస్టర్ని చేసేసారు. అక్కడి నుంచి ఆయన రాజ్యసభకు ఐదు సార్లు ఎన్నిక కావడం వరుసగా ఆయన ప్రతిభను మనం చూసాం. ప్రధానమంత్రిగా కూడా రెండు పర్యాలు ఈ దేశానికి పనిచేశారు. మరి నిగర్వి, రాజకీయాల్లో ఒక కొత్త కోణాన్ని సృష్టించినటువంటి మహానుభావుని యొక్క కార్యక్రమాన్ని ఈరోజు సంస్కరణ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం అనేది మన జాతి బిడ్డను మనం గౌరవించినట్టుగా అనుకోవాలి. ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి కౌన్సిల్కు, ముఖ్యంగా మేయర్ గారికి, అందులో నాకు బాగా.
మాజీ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ గారికి, ఈరోజు భారతదేశం ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిని కోల్పోయింది. ఎందుకంటే ఇందాకే పెద్దలందరూ కూడా చెప్పారు, మితభాషి, మృదు స్వభావి, చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకోవటంలో దిట్ట, భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుదేలవుతున్నటువంటి పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పివి నరసింహారావు గారు ఆలోచన చేసి దీనికి ఎవరైతే సూటబుల్ పర్సన్, దేశ ఆర్థిక వ్యవస్థని మెరుగైనటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్ళినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి ఎవరు అని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేస్తే అప్పుడు అందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు అయితేనే కరెక్ట్ అని చెప్పేసి. అప్పటికే ఆయన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఎక్కడో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో దేశ విభజనలో మరి భారతదేశానికి వలసొచ్చి ఉన్నతమైనటువంటి విద్యలు అభ్యసించి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని, స్థానాన్ని ఈరోజు సంపాదించుకున్నటువంటి ఏకైక వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా.